హాయ్ వ్యూవర్స్, రతి క్రీడలో గంట సేపు ఎలా చేయగలగాలి అని చాలా ఆ, మందికి డౌట్స్ ఉంటాయి. గంట సేపు చేయాలా, అర్ధగంట చేయాలా, ఎలా చేయాలి? ఇప్పుడు నేను మీకు ఒక గంట సేపు మీరు రతి క్రీడలో ఉండాలంటే ఏమి చేయాలో దాని గురించి చెప్తాను. మీరు గంట సేపు అంటే దాన్ని మీ సెక్షువల్ లైఫ్, మీ సెక్షువల్ యాక్ట్ని డివైడ్ చేయండి. ఫస్ట్ మీరు సుఖపడకపోతే, మీ వైఫ్ సుఖపడకపోతే, అంటే మీరు డిశ్చార్జ్ అయినారు కానీ ఆమె డిశ్చార్జ్ అవ్వలేదనుకోండి, ఒకవేళ ఆమె డిశ్చార్జ్ అయింది మీరు అవ్వలేదనుకోండి, ఇది మీ రతి క్రీడను అంతా చెడు చేసేస్తుంది. మీకు అంటే ఆ రకమైన ఆనందం రాదు. అయితే మీరు ఆ రతి క్రీడను అంటే ఎలా పర్ఫామ్ చేయాలో దాని గురించి నేను చెప్తాను. మీరు మీ సెక్స్ లైఫ్ని ఎలా ఎంజాయ్ చేయాలో దాని గురించి కూడా నేను చెప్తాను. ఈ ప్రాసెస్ ఏముంటుందంటే మీరు ఫస్ట్ ఆలోచించండి. ఈరోజు చాలా ఇంపార్టెంట్ అండి ఇది మీ లైఫ్ కొరకు. ఈరోజు మేము పార్టిసిపేట్ చేయాలి, ఈరోజు మేము ఇంటిమేట్ చేయాలి, ఈరోజు అంటే మీకు ఒక మైండ్లో వచ్చేసింది. మీరు ప్లాన్ చేయండి. మీరు ఆఫీస్కి వెళ్ళే ముందు, మీరు వ్యవసాయంకి వెళ్ళే ముందు, మీరు పనికి వెళ్ళే ముందు, మీరు షూట్కి వెళ్ళే ముందు, పార్ట్నర్కు ఎవరికైనా ఫస్ట్ ప్లాన్ చేయండి. చెప్పండి, నేను ఈ టైం వస్తాను, ఇలా వస్తాను, మీరు రెడీ అయి ఉండండి, తయారై ఉండండి అని చెప్తే ఆ వెయిటింగ్లోనే అంటే చాలా మటుకు హార్మోన్స్ రిలీజ్ అయ్యి మీ బాడీ రెడీ అయిపోతుందన్నమాట ఆ దాని కొరకు. దాని వలన మీరు మళ్ళీ మీరు వెళ్ళవచ్చు. వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ సెక్స్ని మనము మూడు భాగాల్లో డివైడ్ చేస్తామన్నమాట. ఫస్ట్ ఏంటంటే మనము fore play, then play, then out play, ఇలా మూడు భాగాల్లో చేస్తాం. ఈ ఫోర్ ప్లే ఏంటంటే ఒక రీసెర్చ్ ప్రకారము ఈ fore play at least it should last for twenty to thirty minutes, ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు ఫోర్ ప్లే ఉంటుంది. ఫోర్ ప్లే అంటే ముద్దు ముచ్చట్లు మాట్లాడడము, మీరు ప్రేజ్ చేయడం, మీరు అంత బాగున్న అనిపిస్తున్నారు, ఈరోజు మీరు అంటే మంచిగా చీర కట్టుకున్నారు, మీ డ్రెస్ మంచిగా ఉంది, అలాంటివి మీరు చేసి మీరు చాలా మీరు ఆమెని మూడ్లోకి తీసుకురావాలన్నమాట. మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక రొట్టె తయారు చేస్తున్నారంటే ఫస్ట్ అది మీరు అది ఏమంటారు దాన్ని, దాని మీద వేస్తే ముందు దాన్ని వేడి చేస్తారు కదా, తవ్వ కవ్వ తవ్వ అంటారు దాన్ని. అలాంటిది దాన్ని వేడి చేసిన తర్వాత మీరు అది వేస్తే రొట్టె మంచిగా అవుతుందన్నమాట. అలాగే మీ పార్ట్నర్ని కానీ మీ ఆవిడని కానీ ఆమెను మీరు ఒక రకమైన ప్రిపేర్ చేయాలి ఆ దాని కొరకు. ఇమ్మీడియట్లీ మీరు మీ అంగాన్ని తీసుకెళ్ళి యోనిలో వేయడము, అది టపటప కొట్టడం, బయటికి వెళ్ళిపోవడం అది మంచిది కాదు. దాంతో ఆమె కూడా సాటిస్ఫై కాదు, మీరు కూడా సాటిస్ఫై కారు. చాలామంది చెప్తారు మా మా పల్లెటూరులో ఉంటాము, లేకపోతే మేము జాయింట్ ఫ్యామిలీలో ఉంటాము, అదంతా కుదరదని. కానీ మీరు ప్లాన్ చేయండి. నేను చెప్పినట్లు చేస్తే మీకు ఏ ట్యాబ్లెట్స్ ఏ మెడిసిన్స్ అవసరం ఉండవు. మీరు అలాగే ఒకవేళ రతి క్రీడలో పార్టిసిపేట్ అవ్వాలనుకుంటే ఫోర్ ప్లే టెక్నిక్స్ ఇరవై నిమిషాల వరకు చేయాలి, మంచిగా మాట్లాడాలి. దాని తర్వాత మీ టైమింగ్ స్టార్ట్ అవుతుంది, మీ రంగం గట్టిగా అయిపోతుంది. అంగం గట్టిగా దృఢంగా మంచిగా ఇలా అయిన తర్వాతనే మీకు అంగం ఇట్లా ఇలా ఉండకూడదు, మీ అంగం ఇలా ఉండాలి. ఇలా ఉంటే మీకు అంగాన్ని మీరు అప్పుడు మీరు దాని కొరకు వెళ్ళాలి. మీరు దానికి పెనిట్రేట్ చేసిన తర్వాత అప్పుడు మీరు స్ట్రోక్స్ కొట్టిన తర్వాత మినిమం ట్వంటీ స్ట్రోక్స్ అయినా మీరు కొట్టగలగాలి. కొడితే మీకు అప్పుడు ఆమె సాటిస్ఫై అవ్వే ఛాన్సెస్ ఉంటాయి, ఆర్గాజం రీచ్ అవుతుంది. ఒకవేళ ఆమె ఆర్గాజం రీచ్ అవుతే ఆమె కూడా అంటే ఆల్మోస్ట్ ఫోర్ ప్లేలో డిశ్చార్జ్ అయిపోతుంది. ఇప్పుడు మీరు ఆ స్ట్రోక్స్ మీరు చేసిన తర్వాత ఇద్దరు ఒకటేసారి డిశ్చార్జ్ అవుతే ఇది ఒక మంచి సెక్స్ అంటారు. దాని తర్వాత అవుట్ ప్లే అంటారు. దాంట్లో ఏంటంటే మీరు ఆమెను ప్రేజ్ చేయడం, ఈరోజు మంచిగా ఉండే, ఈరోజు మంచిగా చేసాము, నేను అంటే పాత దినాలు మాకు మన జ్ఞాపకం వచ్చాయి, అది ఇది అంటే ప్రేస్ చేయండి. ఇంకా మనము ఎక్కువగా మళ్ళీ ప్లాన్ చేద్దాం అలా అని ఒక రకమైన ప్లాన్ చేసి దానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అయితే మేమేం చూసామంటే చాలామంది పెళ్ళికి కొత్తగా మాట్లాడతారు, ఏదైనా చేస్తారు, కానీ తర్వాత అదంతా లూజ్ చేసేస్తారు ఇంట్రెస్ట్. అలా చేయకుండా మీరు చాలా దాంట్లో ఇంట్రెస్ట్ చేసుకొని తీసుకొని చేయాలి. ఒకవేళ మీకు ఇందులో ఒకవేళ ఏదైనా సమస్య వస్తుందనుకోండి, మీకు కోరికలు రావట్లేదు అంటే లో లిబిడో, మీకు డిజైర్ తక్కువైపోతుంది అనుకో, జీరో డిజైర్, మీకు అంటే ఏది చేసినా మీ పార్ట్నర్కి ఏది చెప్పినా ఒకవేళ ఆమెకు డిజైర్ రావట్లేదు, లేకపోతే మీకు అసలు ఆసక్తి కలగట్లేదు, ఆమె ఏం చెప్పినా మీకు ఆన్సర్ చేయడాలని ఉండట్లేదు. ఒక పురుషుడు అంటే ఒక అబ్బాయి ఏ అమ్మాయినైనా చూశాడు అనుకోండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చూశాడు కంటిన్యూస్లీ, అతనికి ఒకవేళ కోరిక రాలేదనుకోండి అంటే అతనికి మెడికల్ ప్రాబ్లం ఉన్నట్టే. ఇది ఒక రీసెర్చ్. అయితే కోరికలు రావాలి. అయితే ఆమె ఒకవేళ మీరు ఫోర్ ప్లేలో మాట్లాడుతున్నప్పుడే మీకు కోరికలు రావాలి, హార్మోన్స్ రిలీజ్ అవ్వాలి, మీ అంగం గట్టిగా పడాలి. గట్టిగా పడకపోతే ఇక మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నట్టే. అలాంటి వాళ్ళు మాతో సంప్రదించవచ్చు. మీ అంగాన్ని గట్టిగా చేయడానికి, అంటే మీకు మీ అంగాన్ని వాస్కులర్ హెల్త్ని మంచిగా చేయడానికి, మీ టైమింగ్ ఇంక్రీజ్ చేయడానికి అన్నిటికీ మా దగ్గర మెడిసిన్స్ ఉంటాయి. ఇలా ఈ ఈ ట్యాబ్లెట్స్ ఇట్టి ఉట్టి ట్యాబ్లెట్సే కాదండి, నార్మల్ ఏంటంటే ఈ ట్యాబ్లెట్ ఉంటుంది, దాంతోపాటు మనకు ఒక హల్వా ఉంటుంది. ఈ హల్వా ఎంత బాగుంటుందంటే దీన్ని మనము మంచిగా యూజ్ చేసి, అలాగే ఒక రకమైన క్యాప్సూల్ ఉంటుందండి. ఈ క్యాప్సూల్స్ మీకు ఇది సీల్డ్ వస్తుంది పీస్. ఇందులో మీరు ఓపెన్ చేస్తే ఏదో ఒక రకమైన క్యాప్సూల్ ఉంటుంది. ఈ క్యాప్సూల్ మనము ఇస్తాము దీంతో పాటు. దీంతో ఎక్కువగా ఎరెక్షన్స్ వస్తాయి. ఉట్టి క్యాప్సూల్ కాదు, ఇదంతా కిట్ వస్తుందన్నమాట. ఇలాంటివన్నీ మనం వాడి ఒక ఆయిల్ ఉంటుంది, తిలా అంటారు దాన్ని, అలా అక్కడ పెడితే ఇది జెంటల్ మసాజ్ చేయాలి. నాలుగైదు చుక్కలు వేసి మసాజ్ చేస్తారు ఇలాగా, ఇటువైపు కాకుండా ఇటు చేస్తారు. ఇది మంచిగా చూసుకోండి. మళ్ళీ మీరు ఫోన్లో అదంతా అడుగుతారు ప్రాసెస్, ఇది మీరు చూసుకుంటే మీకు తెలుస్తుంది. ఇలాగనమాట. ఇలాంటివి ఇంకా డోసేజ్ కూడా చూడండి, ఒక టీ స్పూన్ ఫుల్ ఈ స్పూన్ వాడాలి, ఈ స్పూన్. అలాగే స్పూన్ అంటే ఇది కూడా స్పూన్ ఉంటుంది, ఇలాంటి స్పూన్స్ వాడకూడదు. అంటే ఈ డోస్ ఇంతే చాలు. అది అంతా మీకు డీటెయిల్గా తర్వాత దాంట్లో చెప్తాము. ఎలాంటి వాళ్లకు ఒకవేళ మీకు అంగస్తంభన ప్రాబ్లం కానివ్వండి, టైమింగ్ ప్రాబ్లం కానివ్వండి, కోరికలు డిజైర్స్లో అయిపోయినాయి, ఒకవేళ మీకు సెక్స్లో ఆసక్తి రావట్లేదు, ఇంట్రెస్ట్ రావట్లేదు, మీరు ఎక్కువగా వీక్ అయిపోతున్నారు, మీకు టెన్షన్స్ ఎక్కువగా అవుతున్నాయి, స్ట్రెస్ అవుతుంది, సెక్స్ అనగానే మీకు ఒకవేళ టెన్షన్స్ ఎక్కువ అవుతున్నాయి, నాకు అసలు వద్దు అన్నట్టు మీకు ఫీలింగ్స్ వస్తున్నాయి, మీ పార్ట్నర్తో మీరు దూరం వెళ్ళిపోతున్నారు, అలాంటి వాళ్ళు మీరు టెన్షన్ తీసుకునే అవసరం లేదు, ఏమి బడప భయపడని అవసరం లేదు. Within three to four months Unani మెడిసిన్స్తో మీది మంచిగా కంప్లీట్ ట్రీట్మెంట్ అయిపోతుంది. యునానీలోనే దీనిది ట్రీట్మెంట్ చాలా మంచి ట్రీట్మెంట్ ఉంది. ఇప్పుడు చూడండి, చాలామందికి ఒకవేళ ప్యారలైసిస్ అయిపోయింది అనుకోండి, no doubt allopathic medicines immediately వాళ్ళు ఎమర్జెన్సీ తీసుకుంటారు, తీసుకొని వాళ్ళ లైఫ్ కాపాడతారు. Allopathic medicines are very good, దాన్ని మనము ఎప్పుడు అది ఆ, మనము చెప్పలేము. కానీ ఏంటంటే యునాని మెడిసిన్స్ కూడా ఒక రకమైన మెడిసిన్స్ ఇస్తారు. ఒక టైం తర్వాత ఒకవేళ ఎవరికైనా పక్షవాతం అయిపోయింది అనుకోండి, వాళ్ళు ఒక ఎమర్జెన్సీ ట్రీట్ చేస్తారు, దాని తర్వాత ఫిజియోథెరపీ అని వదిలేస్తారు. కానీ అలాంటప్పుడు ఆ, యునాని మెడిసిన్స్ ఇచ్చి దానికి చేయి మళ్ళీ ఎలా అంటే అలా లేపేటట్టు, కాలు ఎక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ రైట్ ఎవరికైనా హెమిప్లేజియా అయిపోతే వాళ్ళకు ఒకవేళ క్లాట్ వలన కానివ్వండి, ఆ, వాళ్ళకి ఏదైనా ఆ, ఎ- అక్కడ ఇన్ఫాక్ట్ ఏదైనా అయితే దానివల్ల కానివ్వండి, లేకపోతే అక్కడ హెమరేజ్ అయితే కానివ్వండి, అలాంటి కేసెస్కు కూడా అంటే యునాని మెడిసిన్స్తో ఇచ్చి చాలా మంచిగా అంటే రెస్పాన్స్ వచ్చేటట్టు, మళ్ళీ వాళ్ళు వాళ్ళ పని చేసేటట్టు కూడా మెడిసిన్స్ ఉన్నాయి ఇందులో. యునా అయితే యునాని మెడిసిన్స్తో కొన్ని సిస్టమ్స్ ఉన్నాయండి, దానికి పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది. అలాగే పారాలైసిస్ అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ సిఎన్ఎస్ది, అలాగే ఆ, మనము ఆ, ఈ సెక్స్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయి దాని కొరకు, ఆ, ఇంకోటి అంటే లివర్ కొరకు కూడా హర్బల్ ట్రీట్మెంట్స్ చాలా మంచిగా ఉంటాయి యునాని మెడిసిన్స్. అయితే మీకు లేకపోతే మీరు మీకు తెలిసిన వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు మా సంప్రదించవచ్చు. కాంటాక్ట్ స్క్రీన్ పైన మా నంబర్ స్క్రోల్ అవుతుంది. నేను మీ doctor S A Rahman, B U M S M D, Unani sexologist.